అని.
ఓకే, ఎట్లుంది రిజల్ట్ కాటన్లో?
కాటన్లో పొటాష్ రెండు సార్లు స్ప్రే చేశాను.
పొటాష్ వాడినారా?
ఆ, వాడినాను.
ఆ, ఎట్లా అనిపించింది అన్న?
అది మొక్క బాగానే గ్రీనిష్ గాను కొంచెం గ్రోత్ అనిపించింది, పర్లేదు.
ఆ, ఆహా. సైడ్ బ్రాంచులు ఇవన్నీ
ఫ్లవరింగ్ డ్రాపింగ్ అయితే తగ్గింది.
ఫ్లవరింగ్ రాకముందు
వేసుకో ఫ్లవరింగ్ డ్రాప్ అనేది తగ్గిపోయింది అనమాట. ఫ్లవర్ డ్రాప్ లేదు.
ఫ్లవర్ డ్రాప్ లేదు. ఓకే ఓకే ఓకే
ఆ అన్ని పొలాలలో ఉంది, మన దాంట్లో చాలా తక్కువ ఉంది.
ఓకే ఓకే. ఇంకా ఇంకా తెగుళ్ళు ఏమైనా తగ్గినాయా పొటాష్ స్ప్రే చేసినాక పత్తిలో?
ఇది ప్రస్తుతానికి అయితే ఏం లేదు సార్, మెత్తగానే ఉంది. అంటే మంచి నీట్ గా వచ్చింది.
ఓకే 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 బాగుంటుంది. మిర్చికి మాత్రము నలభై ఐదు రోజులు అప్పటి నుంచి నెలకి ఒకసారి చేయండి అన్న ఖచ్చితంగా.
ఆ, అట్లనే చేస్తాం సార్.
ఎందుకంటే అంటే మిర్చి లెవెల్లో ఇది ఏంటంటే తక్కువ రేటు ప్రోడక్ట్ కదా, అంతే కదా.
ఆ,
ఇప్పుడు ఎకరానికి ఐదు వందలు ఆరు వందలు అంటే మిర్చికి నథింగ్.
అవునవును. ఆ,
ప్లస్ మీకు తెగుళ్ళను కూడా ఆపుతుంది. మీరు గమనించండి, పత్తిలో మీకు తెగులు ఉండదు పొటాష్ స్ప్రే చేసినాక.
అవును అవునవునవును.